అందరికీ జై భీమ్. నా పేరు అన్నవరపు కిషోర్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. సహజంగా ధైర్యంతో, సాహసంతో, ప్రశ్నించే తత్వంతో పుట్టిన మాలల్ని ఎలాగైనా నాశనం చేయాలనే ఒక కుట్రలో భాగమే ఈ వర్గీకరణ. ఈ వర్గీకరణకి వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఎలాగైనా అంబేద్కర్ వాదులైనటువంటి మాలల్ని అణిచివేయాలనేటువంటి ఒక కుట్రతో మందశ్రీ మందకృష్ణ మాదిగతో కలిసి ఆయన పంతం నెగ్గించుకున్న వైనం న్యాయస్థానాలన్నీ కూడా ఈరోజు సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. తెలంగాణలో మాదిగల ఓట్ల కోసం ప్రధానమంత్రి మోడీ గారు కూడా వర్గీకరణకు సై అంటాం. అసలు వర్గీకరణ సిస్టమ్ మీద అవగాహన లేని, ఎస్సీ రిజర్వేషన్లు ఏ ప్రాతిపదిక మీద ఇచ్చారో తెలియని డూడు బసవన్న గుగ్గిలు తింటామంటే సై అనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా కలిసి ఈరోజు మాలల్ని అణిచివేసే కుట్ర చేస్తూ ఉన్నారు. ఇది సభ్య సమాజం అంతా కూడా గమనిస్తూనే ఉంది. వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పిచ్చి సంవత్సరం అయ్యి అవ్వంగానే రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మాలలు చాలా తెలివైన వాళ్ళు, దోపిడీ దొంగలని. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో మీకంటే తెలంగాణలో ఎంతోమంది సీనియర్లుండి పార్టీ కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు త్యాగాలు చేసినటువంటి పురుషోత్తమ రెడ్డి గారి లాంటి వాళ్ళని అణగదొక్కి నువ్వు ముఖ్యమంత్రి పదవి నువ్వు ఆక్రమించావంటే నువ్వు కాదా నిజమైన దోపిడీదారుడివి? మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తాను ఉన్నారు, మాలలు తెలివైన వాళ్ళు, వీళ్ళకి ప్రశ్నించే తత్వం ఎక్కువ, వీళ్ళు దోచుకుంటున్నారని. మరి మీ మామగారైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇందిరాగాంధీ సై అంటే నేను మా మామ మీద పోటీకి సిద్ధం అని చెప్పి చెప్పి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా మిగిలిన నువ్వు ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ తొక్కి వాళ్ళని మోసం చేసి ఈరోజు ముఖ్యమంత్రి పదవి దోచుకోలేదా నువ్వా? లేకపోతే చదువుకుని టాలెంట్తో పైకి వచ్చినట్టు మాలలు మేమా దొంగలమా? మీ ఇద్దరు నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి ఎంతో అయితే ఉంది. మొన్న వర్గీకరణ మీద అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు మాల ఎమ్మెల్యేలందరూ కూడా మరి భయపడ్డారో లేకపోతే పెట్టిన డబ్బులు సంపాదించుకోవాలనుకున్నారో, పదవులకి కక్కుర్తి పడ్డారో కానీ మీరు నిజంగా మీ జాతికి ద్రోహం చేశారు. జాతి ద్రోహులుగా మన తీర్మానం చేసిన మాల ఎమ్మెల్యేలు అందరూ కూడా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మొన్న అసెంబ్లీలో ఎవరైతే వర్గీకరణకి తీర్మానం చేసి మాలలు ఉండారో వారిని జీవితంలో అసెంబ్లీలోకి అడుగు పెట్టనీయం. ఖచ్చితంగా మిమ్మల్ని ఓడించి తీరుతాం. ఇప్పటి వరకు ఒక అంబేద్కర్ వాదిగా దళితులందరూ కలిసి ఉండాలి అనేటువంటి వాదంతో ఉన్నటువంటి నేను ఏ రోజు కూడా మాల సామాజిక వర్గాన్ని ఒక పార్టీకి ఓటేయమని ఇప్పటివరకు నేను చెప్పలేదు. ఎందుకంటే ఓటు అన్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక బ్రహ్మాస్త్రం, అది స్వచ్ఛందమే కానీ నిర్బంధం కాదు, కాకూడదని చెప్పి నేను అనేక సందర్భాల్లో చెప్పాను. కానీ ఈరోజు నా మాల జాతి కూటమి ఏదైతే ఉందో మాలల్ని బట్టలు ఊడదీసి మాల జాతిని బజారుకి ఈడ్చిందో ఆ ప్రభుత్వాన్ని మాలలు వ్యతిరేకంగా ఓటు చేయమని చెప్పి ఈ సందర్భంగా నేను ఈరోజు పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వాలే కొనసాగితే నిజంగా మాల జాతి ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంతరించిపోయే పరిస్థితి ఉంది కనుక ఖచ్చితంగా అటు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్ర కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, దాన్ని సహకరించిన మోడీ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇది ఏదైతే మాలల్ని అణిచివేతకు కంకణం కట్టుకున్న రాజకీయ పార్టీలు ఉండయో వీటిని సర్వనాశనం చేసేంత వరకు కూడా మాల జాతి నిద్రపోకూడదని, ఆ రకంగా మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మాలలు ఒక్కసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతో ఉంది. ఓ పక్కన నీ జాతి తగలబడతా ఉంటుంటే మీరేడ జై చంద్రబాబు జై లోకేష్ అని మీరు స్లోగన్స్ ఇస్తూ ఉంటుంటే ఇంతకు మించిన సిగ్గుమాలిన పని ఇంకోటి ఏమన్నా ఉందా? పోనీ ఆ పార్టీలో ఉంటే మీరు జై జైలు పలుకుతూ బానిసలాగా బతుకుతున్నారా, ఏమన్నా సముచిత స్థానంతో మీరు జీవిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మేము ఏ పార్టీలకి ప్రతినిధులం కాదు, ఏ పార్టీ పంపిస్తే మేము ఈరోజు ఇక్కడికి రాలేదు. నా జాతికి జరుగుతున్న అన్యాయానికి నా జాతికి తెలియజేస్తూ ఏ ఎలక్షన్లు జరిగినా, స్థానిక సంస్థలు జరిగినా, రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ జరిగినా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని పతనంగానే ఈ మాల మహానాడు ఒక లక్ష్యంగా టార్గెట్ చేసి ముందుకు ఉద్యమాలు పోరాటాలు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్, జై మాల.